బాబుగోరు వాగ్దానాలు సూపర్ సూపర్ అదే అమలైతే మధ్య మధ్యతరగతి వారు విధంగా రాష్ట్రాభివృద్ధి ఎలా సర్వనాశనం అయిపోతుందో ముందు వీడియోలో మనం తెలుసుకున్నాం కానీ ఒక నాయకుణ్ణి ప్రజలు నమ్మాలంటే ఆ నాయకుల్లో ఈ రెండు లక్షణాలు తప్పకుండా ఉండాలి ఒకటి హామీ లేదా మాట ఇచ్చే ముందు నెరవేర్చగలను అనే నిబద్ధత ఉండాలి రెండు ఇచ్చిన హామీలను లేదా ఆ మాటలను నెరవేర్చిన చరిత్ర అయినా ఉండాలి అయితే బాబుగోరులో అసలు ఈ రెండు లక్షణాలు ఉన్నాయో లేదో తెలుసుకోవాలంటే మనం ఆయన చరిత్ర పుస్తకాన్ని ఓ సరికేత్తాం రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో ఏ ఏ హామీలు ఇచ్చారో అవి నెరవేరాయో లేదో ఓ ఎద్దాం రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు ఇచ్చిన హామీలు డోక్రా సంఘాలు తీసుకున్న రుణాలన్నింటినీ అధికారంలోకి రాగానే మాఫీ చేస్తాం మహిళా సంఘాలకు లక్ష రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తాం డోక్రా సంఘాల మహిళలకు పూర్తిగా రుణమాఫీ చేశాడా వడ్డీ లేని రుణాలను ఇచ్చాడా ఎక్కడిచ్చాడు ఇవ్వలేదు ఇక పుట్టిన ప్రతి ఆడబిడ్డ పేరుతో మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల లో డిపాజిట్ చేసి యుక్త వయసు వచ్చేనాటికి రెండు లక్షలను అందజేస్తాం మహాలక్ష్మి పథకం అమలు చేయాలనే ఆలోచన చేశాడా ఒక్క ఆడబిడ్డకైనా అందిందా ఎక్కడ అందింది అందలేదు సంవత్సరానికి ఒక్క కుటుంబానికి పన్నెండు వంట గ్యాస్ సిలిండర్లు అందిస్తాం ఒక్కో సిలిండర్ కు వంద రూపాయల సబ్సిడీతో ఆధార్ కార్డుతో సంబంధం లేకుండా సరఫరా చేస్తాం మీ కుటుంబానికి ఒక్క సిలిండర్ అయినా అందిందా అధికారంలోకి రాగానే రైతుల రుణాలన్నీ మాఫీ చేస్తాం చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చేనాటికి రైతులకున్న ఎనభై ఏడు వేల ఐదు వందల ఎనభై రెండు కోట్ల రుణాలను మాఫీ చేశాడా బ్యాంకుల్లో తాకటి పెట్టిన బంగారాన్ని విడిపించాడా స్కూళ్లలో తరగతి గదులు పెంచి మరుగుదొడ్లు మరియు మంచినీటి సౌకర్యాలు కల్పిస్తాం చంద్రబాబు చెప్పినట్టుగా ఒక్క గవర్నమెంట్ స్కూల్ అయినా బాగుపడిందా వన్ నాట్ ఫోర్ వన్ నాట్ ఎయిట్ సేవలను ను బలోపేతం చేస్తాం గ్రామీణ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం అన్ని ప్రాథమిక కేంద్రాలకు మౌలిక వసతులు కల్పిస్తాం ఒక కొత్త వన్ నాట్ ఫోర్ వన్ నాట్ ఎయిట్ వాహనాన్ని కొన్నాడా కనీసం ఉన్న వాటినైనా సక్రమంగా నడపగలిగాడ గ్రామ స్థాయిలో ప్రజలకు వైద్య సేవలు అందాయా ఒక్క ఆసుపత్రి అయినా బాగుపడిందా ఉన్నత చదువులు చదివే పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఖచ్చితంగా అమలు చేస్తాం కాలేజీ విద్యార్థులకు ఉచితంగా టాబ్లెట్లు కంప్యూటర్లు ఇస్తాం అసలు పూర్తి ఫీజు వచ్చిందా బకాయిలు కట్టాడా ఒక్క విద్యార్థికైనా టాబ్లెట్ కంప్యూటర్లు ఇచ్చాడా ఎక్కడా ఇవ్వలేదు మూడు సెంట్ల స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి లక్ష వేలు ఉచితంగా అర్హులందరికీ పక్క గృహ నిర్మాణ కార్యక్రమాన్ని చేపడతాం ఏ ఒక్క పేదవాడికైనా చంద్రబాబు ఒక్క సెంటు స్థలమైనా ఇచ్చాడా అధికారం లోకి రాగానే అవినీతి నిర్మూలన సుపరిపాలన ఆర్థిక పరిపాలనా సంస్కరణలు చేపడతాం అవినీతి లేకుండా ఏ పనైనా జరిగిందా లంచాలు వివక్ష లేకుండా జన్భూమి కమిటీలు కమిటీ ఇంటికొక ఉద్యోగం ఉపాధి నుండి రూపాయల వరకు కల్పిస్తాం చంద్రబాబు వచ్చాక జాబ్ వచ్చిందా నెల నెల నిరుద్యోగ బృతి అందిందా ఇక జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నికల కొరకు సిద్ధమవుతున్నారు కదా ఒకసారి ఆయన చరిత్ర పుస్తకాన్ని కూడా తిరిగేశాం రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు చూద్దాం ఎన్నికల రోజు వరకు అక్క చెల్లెమ్మలకు ఉన్న పొదుపు సంఘాల రుణాల మొత్తం సొమ్ముని నాలుగు దఫాలుగా వారి చేతికి అందిస్తాం సున్నా వడ్డీకే రుణాల విప్లవం తెస్తాం అక్క చెల్లెమ్మల రుణాల మొత్తం దశల వారిగా వారి చేతికే అందుతోందా సున్నా వడ్డీకే రుణాలు పొందుతున్నారా ఉందారు కదా పిల్లల చదువులకు ఏ పేదింటి తల్లి భయపడుతుంది పిల్లల్ని బడికి పంపితే చాలు ప్రతి తల్లికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తాం అధికారంలోకి రాగానే ఇప్పుడున్న ప్రభుత్వ స్కూల్ ముఖ చిత్రాలను పూర్తిగా మార్చేస్తాం మీ పిల్లల్ని బడికి పంపితే చాలు అమ్మఒడి సొమ్ము మీకు అందుతున్న మాట వాస్తవమా కాదా నాడు నేడు ద్వారా రూపురేఖలు మారిన గవర్నమెంట్ స్కూల్స్ మీకు కనిపిస్తున్నాయా కనిపిస్తున్నాయి కదా నలభై ఐదేళ్లు నిండిన ప్రతి బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ అక్క చెల్లెమ్మలకు వైఎస్ఆర్ చేయూత ద్వారా మొదటి ఏడాది తర్వాత దశల వారీగా డెబ్బై రూపాయలు ఉచితంగా అందిస్తాం అక్క చెల్లెమ్మలకు చేయుత సొమ్ము విడతల వారీగా అందుతున్న మాట వాస్తవమా కాదా వాస్తవే కదా ఇస్తున్నారు కదా ప్రతి రైతు కుటుంబానికి పెట్టుబడి కోసం యాభై వేల రూపాయలు ఇస్తాం పంట వేసే సమయానికి మే నెలలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఉచిత పంటల బీమా కూడా కల్పిస్తాం చెప్పిన దానికన్నా మిన్నగా రైతు భరోసా అందుతుందా ఏడాదికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలకు అందుకుంటున్నారా అందుకుంటున్నా ప్రతి సంవత్సరం ఉచిత పంట బీమా కూడా అందుతుందా అందుతుంది రైతు భరోసా కేంద్రాల నుంచి వ్యవసాయ సేవలు అందిస్తాం శిక్షణ తరగతులు విజ్ఞాన కేంద్రాలుగా రైతు భరోసా కేంద్రాలు పనిచేస్తాయి పంటకు తగిన గిట్టుబాటు ధర కల్పిస్తాం విత్తనం నుంచి అమ్మకం వరకు రైతుకు తోడ్పాటును అంది రైతు భరోసా కేంద్రాలు పనిచేస్తున్నాయా మీరు పండించిన పంటలకు కనీస మద్దతు ధరలు లభిస్తున్నాయా లభిస్తున్నాయి కదా ఆరోగ్యశ్రీ సేవలు ఇంకా మెరుగ్గా అందిస్తాం ప్రస్తుత ప్రభుత్వ ఆసుపత్రుల దిశ మారుస్తాం జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండేలా చూస్తాం విస్తరించిన ఆరోగ్యశ్రీ సేవలు మెరుగ్గా అందుతున్నాయా గ్రామ స్థాయి విలేజ్ క్లినిక్స్ నుంచి మెడికల్ కాలేజీల వరకు నాడు నేడు ఆసుపత్రుల రూపురేఖలు మారాయా మెడికల్ కాలేజీలు కడుతున్నారా చాలా కాలేజీలు పూర్తయ్యాయి మరికొన్ని మెడికల్ కాలేజీలు త్వరలో పూర్తిగా ఉంటున్నాయి పేదవారి చదువుకయ్యే ఖర్చును పూర్తిగా భరిస్తాం పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ తో పాటు వసతి భోజనం కోసం అదనంగా ప్రతి విద్యార్థికి ఇస్తాం పూర్తి ఫీజు పాటు వసతి మెస్ మెస్ఛార్జీలు కూడా తల్లుల ఖాతాలో పడుతున్నాయి ఇల్లు లేని పేదలందరికీ పార్టీలు కులాలు మతాలు వర్గాలు చూడకుండా ఐదేళ్లలో ఇరవై ఐదు లక్షల పక్కా ఇల్లు కట్టిస్తాం ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తాం ముప్పై ఒక్క లక్షల మంది అక్క ఉచితంగా ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇప్పటికే ఇరవై రెండు లక్షల పక్కా ఇళ్ల నిర్మాణం జరుగుతుందా జరుగుతుంది మన అందరం చూస్తున్నాం సేవా దృక్పథం ఉన్న యువతి యువకులను నెలకు ఐదు వేల రూపాయల గౌరవ వేతనంతో వాలంటీర్లుగా నియమిస్తాం గ్రామ స్వరాజ్యమే లక్ష్యంగా గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థను ఏర్పాటు చేస్తాం మీ గ్రామ వార్డుల్లో యాభై ఏళ్లకొకరు చొప్పున వాలంటీర్లను ఏర్పాటు చేశారా కులం మతం ప్రాంతం రాజకీయం చూడకుండా వివక్ష చూపకుండా అవినీతి లేకుండా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వ సేవలను అందిస్తున్నారా మీరు చూస్తున్నారు కదా ప్రతి వాలంటీర్ ఎంత బాగా వర్క్ చేస్తున్నారు ప్రస్తుతం ఉన్న పింఛన్ల అర్హత వయస్సు అరవై ఐదు నుంచి అరవైకి తగ్గిస్తాం అవ్వ తాతల పింఛను మూడు వేల వరకు పెంచుకుంటూ పోతాం దివ్యాంగులకు పింఛను మూడు వేలు ఇస్తాం ప్రతి నెల ఒకటో సూర్యోదయానికి ముందే గుడ్ మార్నింగ్ చెప్పి అవ్వాతాతలకు వికలాంగులకు దేశంలోని ఎక్కడ లేని విధంగా అందిస్తున్నారు కదా మనం చంద్రబాబు గారు హామీలు చూసాం ఆయన ఎంత వరకు నెరవేర్చారో కూడా చూసాం అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు హామీలు చూసాం ఆయన ఎంత వరకు నెరవేర్చారో కూడా చూసాం ఇచ్చిన ఏ ఒక్క మాట మీద నిలబడకుండా ఏ లాజిక్ లేకుండా నోట్ ఓటుకు వచ్చిన హామీలు ఇచ్చి ఒక్కట కూడా పూర్తి చేయలేని చంద్రబాబుకు ఓటు వేసే కన్నా చేసేవే చెప్తూ చెప్పునివి తూచా తప్పకుండా చేసే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయడం కోటిరెట్లు రెట్లు బాబు మోసపూరిత వాగ్దానాలు వ్యక్తిగతంగా పెను ప్రమాదంతో సమానం దయచేసి ఓటు వేసే ముందు ఏపీ భవిష్యత్తు గురించి జాగ్రత్తగా ఆలోచించండి